Kavali మాజీ MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై తెలుగుదేశం నేత, మాజీ marketing committee chairman Malisetti Venkateswarlu ధ్వజమెత్తారు. కావలిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం నేతలు మలిశెట్టి వెంకటేశ్వర్లు, మన్నవ రవిచంద్ర, దేవరకొండ శ్రీనివాసులతో పాటు పలువురు మాట్లాడుతూ మాజీ MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై ధ్వజమెత్తారు. టీడీపీ తరఫున కావలి ఎమ్మెల్యేగా గెలిచిన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభివృద్ధి చేస్తుంటే ఓర్వలేకనే ఇటీవల మాజీ ఎమ్మెల్యే ఆరోపణలు చేశారని వివరించారు. గతంలో అవినీతి అక్రమాలకు పాల్పడడంతో పాటు పైలాన్ను కూడా ధ్వంసం చేశారని ఆరోపించారు. టీడీపీ ప్రభుత్వ హయాంలోనే కావలి నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరిగాయని పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే కావలికి ఏ ఒక్క పని కూడా చేయలేదని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు.
కంకర లేక వేయలేకపోయామని. క్లోజ్ చేయించింది ఎప్పుడు? వర్క్ స్టార్ట్ అయింది ఎప్పుడు? క్లోజ్ చేయించింది 2019-24లో ఆయన ఎమ్మెల్యే టికెట్ రాగానే నువ్వు భయపడి క్లోజ్ చేయించావు. అది 140 కోట్లు, 144 కోట్లు ఫైన్ వేయించారు. దాన్ని మళ్ళీ ఆయనే చేయించుకున్నాడు. మీ గవర్నమెంట్లోనే కోర్టు కొట్టేసింది. చేయలేక నీ చేతగాక ఒక 15 కోట్ల రూపాయలు తెచ్చి డెవలప్ చేయనని మీరు ఎందుకు నీతులు చెప్తారు? సారంగ నీతులు ఎందుకు సారంగ నీతులు చెప్తారు? పైలాన్ని పగలగొట్టారు, పగలగొట్టిన ప్రభుత్వాలు ఉండారు అని మీ సాక్షి రిపోర్ట్ కేసు గారి ఆధ్వర్యంలో జరిగింది. మా వాళ్ళు పోయి ఆపుతాని పోతే మారనాయులు దాడి చేయపోయారు. ఇవన్నీ తీస్తున్నాం, కేసు పెడుతున్నాం, మొత్తం జైలుకు పోతారు. పైలాన్ని ఏడకట్టాలో కడతాం, మంచి స్థానంలో పైలాన్ని కూడా డిసైడ్ చేశాం. రేపు 2వ తారీఖున శంకుస్థాపన కూడా చేయబోతున్నాం పైలాన్ని. మేము మా ప్రభుత్వం, మా శాసనసభ్యుడు అన్ని కట్టేవే, మీలాగా కూల్చే పని కాదు. రెండోది ఇంకోటి చెప్పావు, చాలా పెద్దల పేర్లన్నీ చెప్పావు. స్వతంత్ర పోరాటంలో పనిచేసే వాళ్ళు కావలోళ్ళు కానివ్వండి, ఇద్దరు ఎమ్మెల్సీలు కానివ్వండి, అన్నీ ఇక్కడ స్థలం లేదు. ఆ స్థలంలో కొంతమంది వ్యక్తులు దేశం కోసం పోరాడిన వాళ్ళు, కావలి శాసనసభ్యులుగా పనిచేసిన వాళ్ళు ఫోటోలు పెట్టడం జరిగింది. ఇప్పుడు మీ ఇంటి ముందు దాదాపు ఒక అరెకరా రెవెన్యూ స్థలం ఆక్రమించుకొని పహరీ గోడ కట్టుండవు. దాన్ని నువ్వు దాన్ని దానం చేయి. 100 ఎకరాలు అంబేద్కర్ గారి విగ్రహం, 100 అడుగుల అంబేద్కర్ గారి విగ్రహం పెడదాం. దాని చుట్టూ నువ్వు కోరుకున్న ఫోటోలన్నీ పెడదాం, మీ తల్లిదండ్రుల ఫోటోలు పెడదాం. నువ్వు ఏ ముఖం పెట్టుకొని కావలికి వచ్చి మాట్లాడుతున్నావు? నువ్వు 5 సంవత్సరాల టైంలో ఏం చేసావు? నువ్వు కావల్లో ఏం చేస్తే మాట్లాడతావు? నువ్వు ఎందుకు మాట్లాడతావు పదే పదే?
ఎంత అసైన్ ల్యాండ్ అన్యాక్రాంతం అయిపోయింది, సంపద ఎంత దోసుకెళ్ళావు, కనీసం దోసుకెళ్ళిన సంపదలో ఒక్క రూపాయి ఖర్చు పెట్టావా? ఏ కాంట్రాక్టర్ అయితే నిన్ను నమ్మి వర్క్ చేయలేదో అదే కాంట్రాక్టర్ ఇవాళ మా శాసనసభ్యుడి మీద నమ్మకంతో మా శాసనసభ్యుడి దగ్గరికి వచ్చి నేను చేస్తానన్నాను స్వచ్ఛందంగా ముందుకు వచ్చాడు. 3 నెలల్లో ఈ వర్క్ పూర్తి చేస్తాం, నిన్నే పిలుస్తాం, December 31 night నీ చేత కేక్ కట్ చేస్తాం, అదే రోడ్డు మీద నువ్వు రాగలిగితే. పనిచేసే శాసనసభ్యుడు మా శాసనసభ్యుడు కావాలని దోసుకొని పోయింది నువ్వు. మాట్లాడకూడదు, మాట్లాడే అర్హత నీకు లేదు. రెండోది ఏదో చెప్పావు, మేము మా ఎమ్మెల్యే గారు కూడా ఎక్కడెక్కడో రియల్ ఎస్టేట్ చేశాడని. ఎక్కడ చేసినా ప్రభుత్వ నియమాలకు అనుగుణంగానే పనిచేశాడు తప్పితే ఎక్కడా మీలాగా దోచుకోలేదు. నువ్వేదో శివకుమార్ రెడ్డి, జగదీష్ రెడ్డి, ఏసీఎన్ శివకుమార్ దగ్గర కొన్న 70 ఎకరాలు, అది 73 ఎకరాలు. ఆ 73 ఎకరాలు 54 లక్షలకి వాళ్ళు కొనుక్కుంటే నువ్వు కోటి చిల్లరకి అమ్మించింది నువ్వే కదా, మధ్యవర్తిగా ఉండి దాని మీద కమిషన్ తీసుకుంది నువ్వే కదా. అయినా ఇప్పుడు దాన్ని ఏం లేఅవుట్ వేయలేదే, లేఅవుట్ వేస్తాడో ఇంకేదైనా కడతాడో చూద్దు కదా. ఆ రోజు చిన్న తప్పులు చేయాల్సిన అవసరం మా శాసనసభ్యుడికి లేదు. ఇక్కడ ఒక్క రూపాయి సంపాదించుకోవాల్సిన అవసరం మా ఎమ్మెల్యేకి లేదు. భగవంతుడి దయ వల్ల కష్టపడి సంపాదించుకున్నాడు ఆయన. ఆయన సొమ్మే ఖర్చు పెడతాడు తప్పితే ఎక్కడ కూడా అవినీతికి పాల్పడే వ్యక్తి కాదు నీలాగా. రెండోది మాట్లాడే విలేకరుల గురించి, నువ్వు ఎలక్షన్ ముందు నీ విలేకరులు ఎమ్మెల్యే మీద పెట్టించిన పోస్టులకి మా ఎమ్మెల్యే గారు చిన్న మాట కూడా అనలా ఈ రోజుకి. కానీ వాళ్ళే ఊర్లు వెళ్ళిపెట్టి వెళ్ళిపోయి ఉండారు. చిలకపాటి సోదరులు అది ఇది అని చెప్పి మాట్లాడావు, మీ స్థాయికి అది కరెక్ట్ కాదు, మీరు మాట్లాడకూడదు. వాళ్ళు జోలికి పోయావు, పుంకాలు పుంకాలుగా నీ మీద ఇంకా వాళ్ళు రెచ్చిపోతారు చూడండి. పద్ధతి మార్చుకోండి, సహకరించండి అన్ని విధాల. శాసనసభ్యుడు చేసే మంచి కార్యక్రమాలకు తోడ్పాటు అందివ్వండి. మీ హయాంలో ఆగిపోయిన రాజుపాలెం ఇసుకపల్లి రోడ్డు, దగదర్తి రోడ్డు, తుమ్మలపెంట kavali నుంచి తుమ్మలపెంట రోడ్లు, 3 రోడ్లు అతి త్వరలో ప్రారంభించి వాటిని పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకా హార్బర్ కానీ రామాయపట్నం పోర్టు కానీ ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాం. ఇవన్నీ మేము తెచ్చామని ఆడ తెచ్చారు? మా టైంలో తెచ్చి మేము అక్వైర్ చేసిన భూమి, మా ముఖ్యమంత్రి ఆనాడు చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసిన దామవరం ఎయిర్పోర్టు తరలిపోయి కందుకూరు ఎమ్మెల్యే తీసుకోపోతుంటే నోరు ఎల్లగెక్కి చూసావు నువ్వు. ఈరోజు మా వాళ్ళు మళ్ళీ తిరిగి అదే ప్లేస్లో ఇంకొక 600 ఎకరాలకు మన రైతులతో సమావేశం పెట్టి 600 ఎకరాలు రైతులు ముందుకు ఇవ్వడానికి వస్తే 600 ఎకరాలు కూడా అక్వైర్ చేసి అతి త్వరలో దామవరం విమానాశ్రయం కూడా ప్రారంభం కాబోతా ఉంది.
ప్రజాసేవ చేయటం చేత కాదు, నీ ఎంతసేపటికి దాచుకోవటం, దోచుకోవటం, దాచుకోవటం ఇది తప్ప ఇంక నీకేమన్నా చేతవా? ఆయన ఎవరో చేశాడనే సుకుమార్ రెడ్డిని పంపించావు, ఇంకొక ఆయన్ని తీసుకొచ్చావు, గ్రావెల్ ట్రిప్కి ఎంత అని పెట్టావు, నాకింత రావాలని పెట్టావు. ఏందా ఇదంతా? ఎంత సంపాదిస్తావు? చాలదా నువ్వు సంపాదించుకున్నదే?
నీకు నువ్వు అక్కడ కప్పాలు కట్టుకుంటా, అక్కడ అతను సరిపోయాడు జగన్మోహన్ రెడ్డి, అతను వారసుడిగా నువ్వు ఇక్కడ తయారు చేసావు. నువ్వు రెండో జగన్ చెప్పాలంటే రాష్ట్రాన్ని అతను దోచినట్టుగా ఇక్కడ కావాలని నువ్వు దోచిపారేసావు. ఈరోజు భావితరాలకి ఈ గ్రావెల మట్టి కొరత ఏర్పడేటట్టు చేసేవా నువ్వు. సిగ్గుండాలా నువ్వు మాట్లాడటానికి. ఇంకా అదేమంటే తెలుగుదేశం నాయకులు ఎవరు మాట్లాడట్లేదు అంటున్నావు. తెలుగుదేశం నాయకులమే మాట్లాడుతున్నావు నువ్వు చేసిన అక్రమాలన్నింటినీ. ఎవరినైనా స్వేచ్ఛగా మాట్లాడినిచ్చావా? నీ అనుచరుల చేత ఫోన్లు చేయించి బెదిరిస్తావా? అదే మేము చేస్తే ఈరోజు నువ్వు తిరగలవా? కావాలో నీ అనుచరులు తిరగలరా? నీలాగా మేము కూడా గూండాయుజంగా ప్రవర్తించగలిగితే, మీలాగా మేము బిహేవ్ చేస్తే ఈరోజు నువ్వు ప్రశాంతంగా కావాలో తిరగలవా?
విలేకరుల సోదరులకు వార్నింగ్ ఇస్తున్నాడు, మీ అంతు చూస్తాం, మిమ్మల్ని ప్రజలే కొడతారని. నువ్వు నిన్నటిదాకా ఈ 10 ఏళ్ళు చేసింది నీవు, నీ ప్రధాన శిష్యుడు కుమార్ రెడ్డి చేసింది అదే కదా. ఈ 10 ఏళ్ళు చేసిన దౌర్జన్యాలే కదా. అందువల్లే కదా కావలి చరిత్రలో ఎప్పుడూ లేనంత 30,000 పైచిలుకు ఓటమితో నిన్ను ఇంటికి పంపించింది. పైపెచ్చు కావలి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. జాతీయ జెండా సందర్శనకు వచ్చిన ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి, ఇక్కడ కావలి ఏరియాలో స్వతంత్ర సమరయోధులు చాలా మంది ఉన్నారు. కోరుగంటోళ్ళు, బీపీఎస్ వాళ్ళు, జల్లంకి తిప్పారెడ్డి వాళ్ళు, వీళ్ళందరూ ఫోటోలు కూడా పెడితే బాగుంటుంది, మంచి ఆలోచన. దాంతోపాటు కావలికి సంబంధించిన స్వాతంత్ర సమరయోధుడు మధురాంతకం మాధవరావు గారు, అదేవిధంగా బీదా రవిచంద్ర గారు, ఈ కావలి నియోజకవర్గం నుంచి, ఈ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇద్దరు ఎమ్మెల్సీలు అయ్యారు. వారి ఫోటోలు కూడా ఉంటే బాగుంటుంది అన్నారు. దానికి ఒకే సూటి ప్రశ్న, నువ్వు 10 ఏళ్ళు కావలికి శాసనసభ్యుడివి, ఆర్డీఓ ఆఫీసులో ముఖ్య అతిథిగా నిన్నే ఆహ్వానించేది. ఏ రోజు కూడా ఈ కావలికి సంబంధించిన స్వాతంత్ర సమరయోధులు ఈ ఇద్దరు ఎమ్మెల్సీలు గుర్తు రాలేదా ప్రతాప్ రెడ్డి నీకు? ఈ రోజు గుర్తుకొచ్చిందా కొత్తగా? మోసానికి మాటలు వస్తే, అక్రమానికి ఆయుధం లాగా ఉంటే, ఊసర వెల్లికి ఊపిరి పోస్తే ప్రతాప్ రెడ్డి అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం.